ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతయు తన దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచి మనం లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈరోజు మనం చేయబోయే ప్రయత్నాల్లోనూ ప్రయాణాల్లోనూ రాకపోకల్లో దేవుడు మనకు తోడుగా ఉండులాగున ప్రార్థన చేసుకుందామండి. ప్రతి ఒక్కరూ కూడా ఏకీభవించి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడివై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడవు, ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్త యగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి యగు రాజా, నీకు వందనాలు, స్తోత్రములు నాయన. వేకువనే నీ పాదాల దగ్గర మొరపెట్టడానికి మా కృప చూపించిన దేవాతి దేవా, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఎందుకు పనికిరాని వారం, ఏ యోగ్యత లేని వారము నా తండ్రి, కేవలం నీ కృప వల్ల మాత్రమే జీవించుచున్న వారము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, మాలో ఉన్న ప్రతి ఒక్క అవధూతులను దయతో క్షమించండి. కుడికాని ఎడమకాని తొట్టుడిల్లు పోకుండానట్లు సహాయం దయచేయండి నాయన. రాత్రంతయు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి నా తండ్రి, నీ నామాన్ని స్తుతించడానికి నా తండ్రి కృపనిచ్చినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా నా తండ్రి. నాయనా నా తండ్రి నాయన, ఎంతో నా తండ్రి నాయన మంది గతించిపోయినప్పటికీ మమ్మల్ని సజీవులుగా ఉంచినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. నిన్ను స్తుతించటం ఆరాధించటం మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. స్తుతులకు పాత్రుడవు, స్తోత్రార్హుడవు, సింహాసన సీనుడవు ఉన్న నా దేవా, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిన్ను స్తుతించుట ఆరాధించుట మాకు నేర్పించమని కోరుచున్నాము నాయన. అద్వితీయ దేవుడవు నాయన, లోకరక్షకుడు, సింహాసన సీనుడవు అయిన నా దేవా, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఇరుకు మార్గమున వెళ్ళువారికి విశాల మార్గము కలుగచేస్తానన్నావు ప్రభా. నీ పాదముల దగ్గర మొరపెట్టే హృదయం మాకు దయచి మా ప్రయాణాల్లోనూ మా ప్రయత్నాల్లోనూ మా పనుల్లోనూ నాయన, మేము తలపెట్టే కార్యముల్లోనూ మీరు మాకు తోడుగా ఉండి నాయన, ఈ రోజంతయు నీ కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లుగా సహాయం దయచేయండి నాయన. నీకు స్తోత్రములు నాయన. దుప్పి నీటి వాగుల కొరకు నా తండ్రి ఎలా అయితే ఎదురు చూస్తుందో మీ కొరకు మేము అలా ఎదురు చూస్తున్నామయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన. నీ సన్నిధిలో నాయన చిరకాలము నివాసం ఉండే కృపను మాకు దయచేయండి నాయన. నిన్ను స్తుతించే వారిగా ఆరాధించే వారిగా ఉండే కృపను మాకు దయచేయండి నాయన. నీ మాట చొప్పున ప్రభా నా తండ్రి నాయన మేము జీవించగల కృపను మాకు దయచేయండి నా తండ్రి. నువ్వు అనేక స్వస్థతలు, ఆశ్చర్య కార్యములు, అద్భుతాలు చేసిన దేవుడు ప్రభా. బీదలను కటాక్షించేవాడవు నీవై ఉన్నావు ప్రభా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నీ యందు భయభక్తులు గల వారి యందు దైవ చిత్తాన్ని తెలియపరచండి నా తండ్రి. నీకే స్తోత్రములు ప్రభా. నీ యందు భయభక్తులు గల వారిపై నీ దృష్టి ఉంచుతానని మాట్లాడుచున్నావయ్యా. నీ యందు భయభక్తులు గల వారిపై నీ యొక్క జాలి చూపుతానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా నా తండ్రి, అలాంటి భక్తి భయాన్ని మాకు నేర్పండి నాయన.
నా తండ్రి నాయన, నా తండ్రి మేలుకరమైన జీవితంలో నా తండ్రి బుద్ధి జ్ఞానము సమృద్ధినిచ్చి జీవితంలో మేము జీవించగల కృపను మాకు అనుగ్రహించండి నాయన. నీ రక్తము చేత మమ్మల్ని కడిగిన బిడ్డలుగా, మమ్మల్ని ప్రత్యేకించబడిన బిడ్డలుగా ఏర్పాటు చేసుకున్న దేవానికి వందనాలు. ఏ బిడ్డలైతే ఏకీభిస్తూ నీ సన్నిధిలో నీ నామం కొరకు నా తండ్రి స్తుతిస్తూ ఆరాధిస్తూ నా తండ్రి నాయన స్తుతుల మీద ఆసీనుడు అయిన దేవ, మా స్తుతుల మీద కూడా ఆసీనుడు అయ్యండి. వారి యొక్క తలంపులు, వారి యొక్క ఆలోచనలు, వారి ప్రయత్నాల్లో నా తండ్రి మీరు తోడుగా ఉండండి నా తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఏ యోగ్యత లేనివాడమైనప్పటికీ నీ యొక్క ఉచితమైన ప్రేమ చొప్పున మమ్మల్ని బలపరుస్తున్నావు ప్రభా. నేను జీవించుచున్నాను గనుక మీరును జీవించుచున్నారని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, నీ ఉపదేశములు వినే కృపను మాకు దయచేయండి. నీవు నడవలసిన త్రోవలు మాకు చూపించమని కోరుచున్నాం ప్రభా. నీకు స్తోత్రములు నాయనా. నాయన మరియ వలె నీ పాదాల దగ్గర కూర్చొని ప్రభా నీ దగ్గర నా తండ్రి నాయన ఉండే కృపను, నీతో మాట్లాడే కృపను, నీతో సహవాసం చేసే కృపను మాకు దయచేయండి. మార్త వలె విస్తారమైన పనులు పెట్టుకుని నాయన లోకంలో ఉన్న పనులనే దేవుడిగా చేసుకుని ఆధారపడకుండానట్లు ప్రభా మా హృదయములను మార్చగలిగిన తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మేము ఏ పాటి వారము నా తండ్రి, ఈ లోకంలో నా తండ్రి పాపములో పడిపోకుండానట్లు మమ్మల్ని ప్రత్యేకపరచండి. చూపు ద్వారా, మాట ద్వారా, క్రియల ద్వారా, తలంపుల ద్వారా మేము ఎందులోనైనా పడిపోకుండానట్లు మమ్మల్ని మేము సరిచేసుకుని జీవించగల కృపను మాకు దయచేయండి నాయన. మా తల్లిదండ్రులు పితరులు చేసిన పాపదోషములు నాయన నా తండ్రి విగ్రహార సంబంధమైన దోషములు ఏవి మా ఒడిలో మా బిడ్డల ఒడిలో రావద్దు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, దోషములు కొట్టివేయండి. మీకును మాకును మధ్యన నా తండ్రి ఏలుబడి చేస్తున్న దోషములన్నీ కొట్టివేసి మా ప్రార్థన నా తండ్రి ధూపం వలె నీ రాజ్యానికి చేరుటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. సకల ఆశీర్వాదకరమైన రాజా నీకు వందనాలు. కనురెప్పపాటునైనా కనుమూయకుండా మీరు మమ్మల్ని కంటికి పాపలా కాపాడుచున్న దేవుడవు నీవే ఉన్నావయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్న మా సమస్యలను, మా అవసరాలను, మా అక్కర్లన్నీ నీ పాదాల దగ్గర తీసుకుని వచ్చున్నామయ్యా. జ్ఞాపకం చేసుకో. ఏ బిడ్డలు ఇరుకులతో, ఇబ్బందులతో, సమస్యలతో, ఆర్థికమైన పరా సమస్యలతో ఇబ్బందులు పడుచున్నారు, అనారోగ్య సమస్యతో ఇబ్బంది పడుచున్నారు, జ్ఞాపకం చేసుకొని ఈరోజు ఏ బిడ్డలైతే నా తండ్రి హాస్పిటల్కి వెళ్ళడానికి సిద్ధపడుచున్నారు ఆ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి, ఆరోగ్యవంతులను చేయండి. వారికి ఉన్న ప్రతి బలహీనత నుంచి, రుగ్మతల నుంచి విడుదల దయచేయండి ప్రభా. మీరే సహాయం దయచేయండి ప్రభా. సహాయకుడవు, సంరక్షకుడవు, పోషకుడవు అయిన నా దేవ, సింహాసన సేనుడవైన నా తండ్రి నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నీ పరిశుద్ధాత్మ శక్తిని మా మీద ఉంచమని కోరుచున్నామయ్యా. జ్ఞాపకం చేసుకో, బిడ్డల రాకపోకలు తోడుగా ఉండండి, విద్యావంతులను చేయండి, జ్ఞానవంతులు చేయండి. వారి భవిష్యత్తులో మరొక నూతన స్టెప్లకు వెళ్ళాలని ఎంతోమంది బిడ్డలు నాయన ఆశపడుచుండగా వారి సరి అయిన మార్గాన్ని ఎంచుకోగలనండి, మంచి నిర్ణయం తీసుకోగల జ్ఞానమును అనుగ్రహించండి ప్రభా. నా తండ్రి ఇంకా రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారు అయ్యా, మంచి రిజల్ట్ పొందుకున్నట్టుకు సహాయం దయచేయండి. ఇంటర్మీడియట్ వరకు మంచి రిజల్ట్ ఇచ్చినందుకు నీకు వందనాలు. ఇంకా అనేక మంది బిడ్డలు అనేక కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం సిద్ధపడుచున్నారు. వారి భవిష్యత్తులో దేనిని నిర్ణయించుకుని ముందుకు సాగాలో దేని ద్వారా వారు ఆశీర్వదించబడతారో దాన్ని ఎంపిక చేసుకోవాల జ్ఞానమును అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. యవనస్తులు పాడైపోచున్నారు. యవనస్తుల చుట్టూ నీ కావలి కంచి వేయండి. వారి లోకములో పడిపోకుండానట్లు నాయన వారిని సరి అయిన మార్గంలో నడిపించుకోగల జ్ఞానమును తల్లిదండ్రులుగా మాకు అనుగ్రహించమని కోరుచున్నాం నా తండ్రి. వారు మన ఈ లోక మత్తు పానీయులకు బానిసలు కాకుండానట్లు వారి చుట్టూ నీ కావలి కంచి వేసి నడిపించండి. ఏ బలహీనతలు వారి దరి చేరకుండానట్లు సహాయం దయచేయండి నాయన. సెల్ ఫోన్ ద్వారా అనేక మంది బిడ్డలు నాయన గేమ్స్ అని నాయన చూడకూడని దృశ్యాలు చూస్తూ రకరకాలుగా పాడైపోతున్న బిడ్డలు ఉన్నారయ్యా. ఆ బిడ్డలను జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నామయ్యా. మానసిక పరిస్థితి నుంచి ప్రభా మెరుగుపరచండి నా తండ్రి నాయన, జ్ఞాపకం చేసుకుని నడిపించమని కోరుచున్నామయ్యా. స్తోత్రములు స్తోత్రములు ప్రభా. అద్వితీయ దేవుడవు, ఆశ్చర్యకరుడవు, లోకరక్షకుడవై ఉన్న నా ప్రియ పరలోకపు తండ్రి, మా ప్రార్థన అంగీకరించండి నా తండ్రి. నీ నామాన్ని స్తుతించడం మాకు నేర్పించండి. ఈరోజు ఏ బిడ్డలైతే హాస్పిటల్కి వెళ్ళుచున్నారో బలహీనతతో ప్రభా వారిని జ్ఞాపకం చేసుకో, వారి బలహీనతలను ముట్టండి, స్వస్థపరచండి. ఆరోగ్యాన్ని, నెమ్మదిని, ఆయుష్ను బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. మంచి రిపోర్ట్స్ రావటకు సహాయం దయచేయండి. దీర్ఘకాల సంబంధ వ్యాధులతో బాధపడుచున్న ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకో. దీర్ఘకాల సంబంధ వ్యాధుల నుంచి విడుదల దయచేయండి. ఆరోగ్యాన్ని ఇవ్వగలిగిన తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ప్రతి బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేయమని కోరుచున్నాం. యాక్సిడెంట్లో హాస్పిటల్లో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. ఆపరేషన్స్ కోసం సిద్ధపడుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. ప్రతి బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేసి నడిపించమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు ప్రభా. ఈ రోజంతయు జ్ఞాపకం చేసుకోండి. వారి చేయు ప్రయత్నాల్లో, పనుల్లోనూ, రాకపోకల్లోనూ అన్నిట్లో దీవించండి. వ్యాపారంలోను, చేతి పనుల్లోనూ ప్రభా, వ్యవసాయ పనుల్లోనూ ప్రభా, ఉద్యోగాల్లోనూ ప్రభా మీరే తోడుగా నడిపించండి. ఇంటర్వ్యూ కోసం ఎవరైనా బిడ్డలు వెళ్ళుచున్నారేమో ఇంటర్వ్యూస్లో కూడా తోడుగా ఉండి నడిపించండి. వారు పొందుకోవాలనుకున్న జాబును పొందుకునే కృపను వారికి అనుగ్రహించండి. ఏ కీడు ఏ బిడ్డలకు దరిచేరకుండానట్లు ప్రభా నీ కృపాక్షేమములు వారి వెంట వచ్చినట్లుగా సహాయం అనుగ్రహించిన ఆయన. ఈ రోజంతయు మా బిడ్డల చుట్టూ, మా కుటుంబాల చుట్టూ ప్రభా ప్రార్థనలు ఏకీభిస్తున్న ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేసి నడిపించమని యేసు నామాన అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.